Welcome to our channel K S K math zone. మన వీడియోస్ను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. గోపాలయ్య కథలు అనే శీర్షికన గణితానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా కథల రూపంలో, ప్రశ్నల రూపంలో వీడియోస్ తయారు చేసి మీకు పంపించడం జరుగుతుంది. వాటిని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఈయన పేరు గోపాలయ్య. మిత్రులారా, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న సంఘటన చెబుతాను, వినండి. ఇక్కడ మన ఊరికి దగ్గరలోనే ఒక బేకరీ షాప్ ఉంది. ఇదిగో వస్తున్నాడే, ఈ అబ్బాయి పేరు సంజయ్.
మిత్రులారా, మా అన్నయ్య పేరు రాజేష్. దగ్గరలో ఉన్న బేకరీ షాప్లో పనిచేయడానికి వెళ్తున్నాడు. కానీ వాడు కాస్త బద్దకస్తుడు. ఆ బేకరీలో పనికి జాయిన్ అయ్యాడు. అయితే షాప్ యజమాని ఒక కండిషన్ పెట్టాడు. అదేంటంటే, వచ్చిన ప్రతిరోజుకి కూడా వంద రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. అదేవిధంగా పనిలోకి రాకుండా ఎగ్గొడితే రోజుకి యాభై రూపాయలు చొప్పున కోత విధిస్తానని ఒప్పుకున్నాడు. మా అన్నయ్య సరే అన్నాడు. మనిషి అన్నాక ఇబ్బందులు రాకుండా ఉంటాయా? కొన్ని రోజులు వెళ్ళి ఒక కొన్ని రోజులు మానేశాడు. మొత్తం మీద ఒక నెల రోజులు పూర్తయ్యాక జీతం ఇవ్వమని యజమాని అడిగాడు. అయితే ఆ యజమాని ఎటువంటి జీతము కూడా నీకు డబ్బుల రూపంలో రావని చెప్పి పంపించేశాడు. అయితే ప్రశ్న ఏంటంటే, మా అన్నయ్య ఎన్ని రోజులు పనిచేశాడు, ఎన్ని రోజులు మానేశాడు, ఇంతకీ అది ఏ నెల? సమాధానాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి మిత్రులారా, మర్చిపోకండి.
Thank you for watching this video. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Yours Kiran sir.